Hello my kb riders, ఒక రైతు రాజు కాకపోవడానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు అండ్ చాలా అంటే చాలా కారణాలు ఉంటాయి. కానీ నాకు తెలిసిన ప్రధాన కారణం అయితే నేను ఇన్ని రోజులు ఏమనుకున్నా అంటే పెట్టుబడి అనుకున్నా. కానీ పెట్టుబడి కాదు, ప్రకృతి. ఎందుకంటే పెట్టుబడి అంటావా మన పేరెంట్స్ ఇస్తారు, లేదా ఫ్రెండ్స్ ఇస్తారు, లేదా మన మంచి కోరే, నిస్వార్థంగా మన మంచి కోరే వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తారు. అవసరం అనుకుంటే నువ్వు అప్పు కూడా తీసుకురాగలుగుతావు పైసలు. కానీ ప్రకృతిని మాత్రం ఏం చేయలేవు. ఎందుకంటే ఈ 5 నెలల అనుభవంలో నేను చూసిన, పెట్టుబడి ఎట్లనో చేసినాం, అన్ని మేనేజ్ చేసినాం, కానీ ప్రకృతిని మాత్రం ఏం చేయలేకపోయినా. ఇది 5 నెలలు అంతా మంచిగానే ఉండే, సడన్గా పత్తి వలుగుతున్నది, ఇక పత్తి తీస్తాం, ఓ రేంజ్లో పంట పండింది, లాభాలు వస్తాయి, లేకపోతే అనుకున్న దానికంటే ఇంకొంచెం ఎక్కువనే వస్తుందని ఓ రేంజ్లో ఆశలు పెట్టుకొని ఉంటాం. కానీ at the same time correct అదే టైంలో ప్రకృతి అనుకూలించదు. ఏం చేస్తుంది అంటే వర్షం వస్తుంది. వర్షం వచ్చిందంటే కథం, పత్తి తడిసి నేలపాలు అవుతుంది, లేదా అది నల్లగా అవుతుంది, లేదా బరువు రాదు. పెట్టుబడి కాదు, ఒక రైతు రాజు కాకపోవడానికి ప్రధాన కారణం ప్రకృతి. ప్రకృతి కూడా అనుకూలించాలి. కానీ మనం ఏమనుకుంటామంటే పెట్టుబడి అనుకుంటాం, కానీ పెట్టుబడి కాదు. పెట్టుబడి అనేది సెకండ్ వస్తుంది, రెండవ రీజన్ వస్తుంది. కానీ మొదటి రీజన్ మాత్రం ఒక రైతు రాజు కావాలి, ఒక రైతుకు లాభం జరగాలి అంటే మాత్రం ప్రకృతి అనుకూలించాలి. ఆంధ్రాలో అయితే దారుణమైన పరిస్థితి, వాళ్ళ వరి చేన్లు కానీ పొలాలు కానీ పత్తి కానీ అంతా ఆగమైనాయి. సో మన దగ్గర కూడా ముందు పలిగిన పత్తి ఎవరిది ఉన్నదో వాళ్ళు ఆగమైనట్టే. సో నా చేనులో కూడా ఎంతో కొంత పత్తి పలిగింది. కానీ ఏంటిదంటే మా ఏమంటారు, మా పేరెంట్స్ బ్లెస్సింగ్ కొంచెం మేము వెల్ సెటిల్డ్ ఉండడంతోటి నాకు పెద్దగా ఫరక్ పడది. సో ఈ సంవత్సరం కాకపోతే నెక్స్ట్ ఇయర్ అనుకుంటా. కానీ కేవలం దాని మీదనే ఆధారపడ్డ వాళ్ళ పరిస్థితి మాత్రం ఘోరం. సో ఒక రైతు రాజు ఎందుకు అయితలేడు అంటే మాత్రం ప్రకృతి అనుకూలించాలి. ఈ చేదు నిజం నేనైతే క్లైమాక్స్లా తెలుసుకున్నా, మస్తు బాధ అనిపించింది. అది ఎవరికి తెలుస్తుంది అంటే నిజంగా ఫీల్డ్లోకి దిగి నిజంగా కష్టపడతాడు, నిజంగా కష్టపడి రూపాయి రూపాయి పెడతాడు చూసినావా, వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టము ఆ బాధ అనేది. కేవలం దాని మీద 100% డిపెండ్ అయిన వాళ్ళ పరిస్థితి అయితే ఘోరం. సో ఒక రైతు రాజు కావాలి అంటే పెట్టుబడి పైసలే కాదు, ప్రకృతి కూడా అనుకూలించాలి, అదృష్టం కూడా ఉండాలి. అయితే ప్రకృతి ఎందుకు ఇట్లా ఇలాంటి, అంటే రాకూడని సమయంలో వర్షం ఎందుకు వస్తున్నది అంటే దానికి కారణం అయితే ఖచ్చితంగా మనమే అంటా నేను. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్, చెట్లు కొట్టేస్తున్నాం, పర్యావరణాన్ని మనం పాడు చేసినాం కాబట్టి చలికాలంలో చలేస్తున్నది, ఎండ కొడుతున్నది, వర్షం వస్తున్నది, ఇంత రకరకాలు అవుతున్నది. టైంలో ఏ సీజన్లో ఏ ఋతువులో ఏది ఉండాలో అది ఉండకుండా వేరేది ఉంటున్నది. ఇంత మల్టీ యాక్షన్ చూపిస్తున్నది అంటే దానికి రీజన్ అయితే మనమే. సో చేతులారా గ్లోబల్ వార్మింగ్, మనం పర్యావరణాన్ని పాడు చేసినాం. అండ్ ప్రభుత్వాలు కూడా ఉచిత పథకాలు ఇస్తే కానీ ఇలాంటి సందర్భాలలో మాత్రం మద్దతు ధర కంటే ఇంకొక 1000 రూపాయలు 500 పెంచిద్దామని ఎప్పుడు కూడా అనుకోదు. ఇప్పుడు పత్తి రేటు 8000 ఉన్నది, మంచి క్వాలిటీ ఉంటే. ఇప్పుడు వర్షంలో తడిసింది, రైతు లాస్ అవుతున్నాడు అనే ఉద్దేశంలో బరువు రాదు అండ్ అది నల్లగా అవుతుంది, మరి రైతు నష్టపోతుంది, రైతును కాపాడాలనే ఉద్దేశంలో రేటు పెంచవచ్చు, ఇంకొక 1000 రూపాయలు పెంచి 9000 చేయొచ్చు, 10,000 చేయొచ్చు. కానీ అట్లా చేస్తుందా? అయితే నేనేమంటా అంటే ప్రకృతి పాలన, అందరూ రైతు మీద ప్రేమ ఉన్న రోజు అండ్ మనం కూడా ప్రకృతిని కాపాడిన రోజు రైతు రాజు అవుతాడు. అండ్ ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా చొరవ తీసుకోవాలి.